మేమైతే ఇప్పుడు సుజన్ ఇట్లా కొంచెం రిలాక్సేషన్ కోసమని రైల్వే స్టేషన్కి తీసుకొని వచ్చాము. బాగా ఈరోజు అంతా ఏడుస్తుంది అట్లా అని ఇక కొంచెం సరదాగా ఉంటుందేమో అని ఇట్లా ఆర్ట్స్ కాలేజ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. కొంచెం ఇక్కడ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, కొంచెం ప్రశాంతత ఉంటుంది. హైదరాబాద్లో పార్కులు చాలా తక్కువైపోయినాయి కదా కదా మమ్మీ? పార్క్ ఎక్కడున్నాయి, ఎక్కడ లేవు. ఏ పార్క్ పోదామన్నా కూడా పిల్లలకి తీసుకుపోలేని పరిస్థితిలో ఉన్నది ఈ జనరేషన్ అయితే. అందుకోసమని ఇంకా రైల్వే స్టేషన్లో ఇక్కడ కొంచెం మా మనకు తెలిసిన రైల్వే స్టేషన్ కాబట్టి వీళ్ళు మేము కొంచెం తీసుకొని వచ్చాం పాపని. హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హలో. మమ్మీ దగ్గర పో, మమ్మీ పో, మమ్మీ పో, Hello mummy, hello hello.
Say hello.
Train ఎప్పుడు వస్తుంది? ఒక ట్రైన్ కూడా ఫస్ట్ టైం ఎప్పుడు ఎన్నిసార్లు ఎప్పుడు ట్రైన్ ఎక్కియలే మమ్మీకి, ఫస్ట్ టైం ఎక్కిస్తే బాగుంటుందని అనే ఇంటెన్షన్లో ట్రైన్ కూడా చూస్తుంది అన్న ఇంటెన్షన్లో తీసుకొని వచ్చాము. మమ్మీ హలో చెప్పుమా, హలో హలో.
Mm.
ట్రైన్ అయితే వస్తుంది అక్కడ నుంచి. ఫస్ట్ టైం అది ఏం ట్రైన్ అయితే తెలియదు, గూడ్స్ ట్రైన్ అది తెలియదు, ప్యాసింజర్ ట్రైనా అనేది తెలియదు. ఓ ఇక్కడ నుంచి కూడా వస్తుంది ఒక ట్రైన్, ఇక్కడ నుంచి కూడా వస్తుంది పల్లవి, బ్యాక్ సైడ్ నుంచి కూడా వస్తుంది. ఇటు సైడ్ నుంచి అయితే ప్యాసింజర్ ట్రైన్ వస్తుంది, ఇక్కడ నుంచి కూడా రెండు ట్రైన్స్ వస్తున్నాయి. ఓ సూపర్. మమ్మీ అందరికీ బాయ్ చెప్పాలి ఇప్పుడు. ఏ అడ్డం జరుగు, లోపల జరుగు, లోపల జరుగు, లోపల జరుగు. అక్కడ బాయ్ చెప్పాలి అందరికీ. ఫస్ట్ ఏ ట్రైన్ వస్తుంది? అమ్మో అమ్మో, అగో ట్రైన్ చూడు, train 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 bye bye.
Bye bye. Train orange sound వినగానే ఇట్లా గజ్జున వణికింది. ఇది చూడండి, అయితే ఏ ప్యాసింజర్స్ అయితే లేరు ఈ ట్రైన్స్లో. అదేమో గూడ్స్ ట్రైన్, ఇదేమో కొత్త ట్రైన్ ఇప్పుడే పోతుంది. అది దాని కండిషన్ చూస్తే అదే అనిపిస్తుంది. షెడ్ నుంచి కొత్త ట్రైన్ పోతుంది అది. ఇదేమో గూడ్స్ ట్రైన్. బాయ్ చెప్తావా మమ్మీ? పోదాం మనం ఇంటికి. ఆ? చెప్తావా? బాయ్. ఆ అంకుల్కి బాయ్ చెప్పు, అక్కడ చెప్పు, అక్కడ బాయ్. అంకుల్కి బాయ్ చెప్పు. Bye bye bye. Thank you.
Smiley.